ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది. చాలే.
సంద్రం మళ్ళీ ఎరుపెక్కి నిజంగా ఎర్ర సముద్రం అయినట్టు, అది నా చేతుల మీదుగా అయినట్టు కనిపించుండాలి.
భయం పోవాలంటే దేవుడి కథ వినాలా, భయం అంటే ఏంటో తెలియాలంటే దేవర కథ వినాలా.
సముద్రం మీద ఒక దేవరున్నాడు చాలు. కొండ మీద ఇంకో దేవరని తయారు చేస్తే అది మీకే మంచిది కాదు బైరా.
చిన్నయ్యని చూసేదానికి కళ్ళు చాలే, విశ్వరూపం చూపించినాడు. సింహం మాదిరి వాళ్ళ మీద సెలరేగిపోయినాడు. అచ్చు మన పెద్దయ్య గోరిని చూసినట్టే ఉండదనుకో.